ఆ, శంకర్రావు గారు డైరెక్ట్గా విషయం, రమేష్ బాబు కొడుకు కృష్ణ గారి మనవడు ఎలా ఉన్నాడు మీ ఒపీనియన్లో?
తొలినాళ్ళలో సూపర్ స్టార్ కృష్ణ గారు వన్ వన్ సిక్స్ తేనె మనసులు చిత్రంలో ఎలాగున్నాడో అలా యంగ్గా, యంగ్ కుర్రోడే, బాగా చక్కగా రంగు రూపు ఇప్పుడు యూ యూత్ఫుల్గా ఉన్నాడు కాబట్టి బాగా లుకింగ్ బాగుంది.
ఓకే, అంటే నేనైతే డైరెక్ట్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఒకరోజు ఫిలిం నగర్లో కనిపించారు మాకు, ఒక బాటా షోరూమ్ దగ్గర ఉన్నప్పుడు ఆయన కారులో వెళ్తున్నాడు. ఇంత చిన్న వయసులో హీరో ఏంటి అనే అంతగా ఉన్నాడనమాట. కానీ ఆయన వయసు ఏమో ఇరవై ఏడు ఉండొచ్చు అని అనుకుంటున్నాము, అంటే ఎగ్జాక్ట్గా మనం చూడలేదు కానీ. కాబట్టి యంగ్ లుక్ కృష్ణ గారి లాగా ఉన్నారంటారు మీరు. ఓకే, అంటే నాకైతే ఏంటంటే రమేష్ బాబు పోలికలే ఎక్కువ కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయేమో అనుకుంటున్నాను.
ఒడ్డు పొడుగు సన్నగా, ఆ సినిమాల్లో ఎలా సన్నగా ఉన్నాడో అలాగే అందంగా సన్నగా రంగు రూపు చాలా బాగున్నాడు.
మరి మన రాజకుమారుడు టైం కంటే మన మహేష్ బాబు గురించి ఇదిగో ఇలా ఉండాలా అలా ఉండాలని అనుకోలే. ఒక ఫుల్ ప్యాక్డ్ కాంబినేషన్ లాగా అశ్విని దత్ కానీ రాఘవేంద్రరావు గారు కానీ కృష్ణ గారి సపోర్టుతో చేశారు. మరి ఈ రమేష్ బాబు కొడుకుకి సంబంధించి ఫ్యాన్స్లో ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? అసలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండానే మనకు సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా ఏమైనా ఇస్తున్నారు అనుకుంటున్నారా?
ఇప్పుడు
జనరల్గా మన టాక్ బయట.
బయట టాక్ అంటే కృష్ణ గారి మూమెంటు ఉన్నప్పుడు మహేష్ బాబు వచ్చాడు. ఆ మహేష్ బాబు అంతకుముందు చిన్నపిల్లగాడిగా చేశాడు కాబట్టి జనాభాలో మంచి క్రేజ్ ఉంది.
ఓకే,
ఫస్ట్ సినిమా తొలి తొలి కొడిదిన కాపురం సినిమా మూమెంట్లోనే సూపర్ స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు.
అవును
ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా మహేష్ బాబు అని ఎదురు చూశారు అభిమానులు.
అవును, మనం అసలు హీరోగా ఇంకా రాలేదేంటి, ఎవరెవరో వస్తున్నారు అని కూడా అనుకున్నాం.
ఆ మూమెంట్లో రాజకుమార్ రావటం, అది బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వటం, తొలి సినిమానే పది కోట్ల ఇది పది కోట్ల యాభై లక్షల రూపాయల దాకా షేర్ సంపాదించడం, ఆ రోజుల్లో నెంబర్ నైన్టీన్ నైన్టీ నైన్లో నెంబర్ త్రీ సినిమాగా కలెక్షన్లు వసూలు చేసింది.
ఓకే, మరి రమేష్ బాబు కొడుకు సంగతి చెప్పండి, jaikrishna అని అంటే ఏంటి ఇది? మనం ఫ్యాన్స్ అందరూ అంటే welcome చెప్పడానికి రెడీగా ఉన్నారా, లేకపోతే ఇది మనకి సర్ప్రైజ్ గిఫ్ట్ లేదంటే బోనస్ లాగా అనుకోవాలా?
అంటే కృష్ణ గారి మనవడు కాబట్టి welcome చెప్పడానికి బాగా ఉత్సాహంగానే ఉన్నారు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇతనికి క్రేజ్ లేదు ప్రస్తుతానికి.
రైట్, నిజం చెప్పారు. క్రేజ్ సంగతి పక్కన పెడితే ఒక మంచి సినిమా వస్తే అదే వస్తుంది. ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు కృష్ణ గారి కుటుంబాన్ని కాదని ఇంకొకళ్ళని అభిమానిస్తారు. టాలెంట్ ఉంటే అభిమానించకుండా ఉండటం అనేది జరగదు కాబట్టి. అంటే ఈ లెనిన్ సెంటర్లో కృష్ణ గారి విగ్రహం ఆవిష్కరణకి వెళ్ళినప్పుడు మీరు అక్కడ చూసినప్పుడు ఏమనిపించింది? ఆ కోలాహలం అదన్నీ చూసినప్పుడు?
అబ్బో, ఆ కోలాహలం చూసి మనసు తృప్తి చెందింది. అసలు మామూలుగా అభిమానులు ఎటు చూసినా జన సందోహమే. ఆ లెనిన్ సెంటర్ మొత్తం ఎటు చూసినా జన సందోషమే. ఉత్సాహంగా సందడి మాత్రం మామూలుగా చేయలే.
హ్మ్. ఓకే.
అభిమానులు మామూలుగా చుట్టుపక్కల వాళ్ళు వచ్చిన జనాభా కూడా ఆనందంతో ఉప్పొంగి అసలు ఆ విగ్రహం కోసం వచ్చారు. ప్లస్ విగ్రహంతో పాటు ఇతని లాంచింగ్ కూడా చేశారు.
ఓకే. ఇప్పుడు అంటే విజయవాడలో మన కృష్ణ గారి ఫ్యాన్ బేస్ చాలా స్ట్రాంగ్‌గా ఉందని చెబుతుంటారు. నాకు తెలుసు. సో, మీరెప్పుడైనా అట్లాంటి స్ట్రాంగ్ బేస్ ఉన్న టైంలో అంటే ఈనాడు, దాని తర్వాత వచ్చిన సింహాసనం ఆ టైంలో విజయవాడకెళ్ళటం చూసారా ఎప్పుడన్నా మీరు? ఆ ఆ క్రేజ్‌ని కళ్ళతో?
నేను చూసా, ఈనాడు సినిమా టైంలోనే చూసా.
అంటే
ఆ షూటింగ్ అప్పుడు వెళ్ళటం అసలు మామూలుగా కాదు.
మనకి ఓకే. ఆ!
ఆ జనసందోహం షూటింగు కృష్ణ గారు పర్వతనేని సాంబశివరావు గారు డైరెక్షన్ చేసినా కూడా ఆయన కంట్రోల్ చేయడం చేత కాకపోతే కృష్ణ గారు ఆ జన సంతోషాన్ని ఒక
ట్రైను. ఆ!
జన సందోహాన్ని కంట్రోల్ చేశాడు.
చెప్పండి.
ఆగమంటే ఆగారు అభిమానులు, వాళ్ళు పోలీసులకి సహకరించారు అభిమానులు. కృష్ణ గారు చెప్పినమ్మండే
అంటే నేను చదివా చిన్నపిల్లోడినైనా గూడా కృష్ణ గారి ఫ్యాన్స్ అంటే ఒక డిసిప్లిను. జనం మధ్యలో షూటింగ్ జేయాలి అంటే కృష్ణ గారి తర్వాతే ఆయన ఫ్యాన్స్‌ని కంట్రోల్ చేసే విధానం చాలా గొప్పగా ఉంటది అని నేను చదివా. సో, మీరు చూసారు గాబట్టి ఫ్యాన్స్‌లో అంత డిసిప్లిన్ ఉండేదంటారు. అంతేనా?
కృష్ణ గారు చెప్తే ఇంకా ఇంకా ఏం లేదు, ఆ ఏరియా మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారే, ఆ విధంగా సైలెంట్ అయిపోయారు.
ఆ! ఎందుకంటే మనకి పాత అంటే కృష్ణ గారు చనిపోయి ఒక రెండు, మూడేళ్ల క్రితం అనుకుంటా. ఫ్యాన్స్ మీద ఆయన కోప్పడ్డారు అనే ఒక వీడియో ఇంతవరకు చూడలా. కానీ దాంట్లో చూసాం. అదేంటంటే స్టేజ్ మీదకి ఎక్కుతుంటే దిగమని చెప్పవయ్యా వాళ్ళని అని. ఆ వీడియో మీరు కూడా చూసుంటారు కదా!
చూసా చూశాను.
ఫంక్షన్‌లో.
కానీ మనకే ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే ఇదిగా ఉంటుంది.
అదే. అదే.
ఆయన డెబ్భై ఐదు సంవత్సరాల వయసు వయసులో
ఆ! ఉండండి. మా నరసరావుపేట మంచి ట్రైన్‌లుండేయి. ఆ ట్రైన్ ఎక్కి గుంటూరెళ్ళి సినిమాలు కూడా చూసేవాళ్ళం. ఇప్పుడేమో గూడ్స్ రైలుకి పరిమితం అన్నట్టు చేశారు. సరే మన కృష్ణ గారి గురించి చెప్పండి.
డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఈ జనాభా అభిమానులే అయినా కూడా వాళ్ళకి తెలియక అభిమానంతో ఎగబడి దగ్గరకు వచ్చి ఫోటోలు దిగాలని ఇబ్బంది పెడితే ఆయన సహించి సహించి ఆయన ఇంటికి పోతే ఎవరు వచ్చినా సరే అందరితో ప్రశాంతంగా ఓపిక్గా ఫోటో దిగేవాళ్ళు, అభిమానులు సంతోషపరిచి పంపేవాళ్ళు.
అవును. అవునండి. నాకు ఆశ్చర్యం అనిపిచ్చేది. నేనంటే ఎళ్ళలేదనుకోండి. అసలు ఒక హీరోకి ఇంత మ్యాగ్నానిమస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోకి అంత దగ్గరగా ఫ్యాన్స్ ఎలా ఎళ్తారు? పైగా ఏందంటే ఇండస్ట్రీలో ఇప్పుడు జెప్తున్నారు. కృష్ణ గారి దగ్గరకి అంత అల్లాటప్పాగా ఎవరు ఎళ్ళరు ఇండస్ట్రీలో వాళ్ళు. కొంత దూరం మెయింటైన్ చేసేవాళ్ళు అని జెప్పేసేవాళ్ళు. అట్లాంటిది ఫ్యాన్స్‌ని లక్షల మందికి ఇంత దగ్గరగా అయ్యారంటే ఆయన హ్యాట్స్ ఆఫ్ అని జెప్పాలి. సరే మా బ్యాడ్ లక్ మేమైతే ఎళ్ళలేకపోయాం. మీరు ఎన్ని సార్లు కలిసుంటారు?
నేను దాదాపు పన్నెండు సార్లు దాకా వెళ్ళా.
పన్నెండు సార్లు కలిసారు.
ఈ నైన్టీన్ నైంటీ ఫైవ్లో తెలుగు వీరులేవరా సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం
అన్నదమ్ములు. ఓకే. ఎల్‌బీ స్టేడియంలో.
ఎల్బీ స్టేడియం కాదు, Gymkhana grounds, Gymkhana గ్రౌండ్స్లో చేశారు.
హైదరాబాద్‌లో చేశారు కదా! Okay. Okay. Gymkhana ground.
అప్పుడు వెళ్ళాం. ఇంకా అట్టాగే రామానాయుడు స్టూడియో దగ్గరలో ఉంటుంది విజయకృష్ణ హౌస్ అప్పట్లో.
ఓకే. ఓకే. ఆ!
ఆ తర్వాత రెండు వేల పది ఆ ప్రాంతంలో నానక్రామగూడలో ఇల్లు కట్టుకొని, ఆ నానక్రామగూడలో కట్టుకున్నారు ఇల్లు.
ప్లానెట్ టెన్‌లో కట్టారు.
అప్పటి నుంచి అక్కడే ఉన్నారు. అక్కడ కూడా ఒక ఏడు ఎనిమిది సార్లు వెళ్ళాం.
సో, అంటే కృష్ణ గారిని కలిసినప్పుడు ఎలా ఉండేది మీకు? అంటే ఆ అనుభూతి. మనము తెర మీద అంటే నాకైతే ఎవరైనా ఒక పెద్దవాళ్ళని కలిస్తే, అరే! ఏంటి ఒక చరిత్రని సృష్టించిన వ్యక్తి అంటే మామూలు మనుషులే అందరూ. అయినా కూడా కలిస్తే అదొక అనిర్వచనీయమైన అనుభూతిలాగా ఉంటది. మీకెలా అనిపించేది కృష్ణ గారిని కలిసారు కాబట్టి?
నేను ఫస్ట్ తొంభై ఐదులో కలిశాను. తర్వాత తొంభై ఏడులో మన నరసరావుపేట ద్విశతాబ్ది ఉత్సవాలు చేశారు.
అవును. రెండు వందల ఏళ్ళ నగరం.
రెండు రెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా
మన పల్నాడు బస్ స్టాండ్‌లో చేశారు.
మున్సిపల్ హై స్కూల్లో చేశారు, నరసరావుపేట మున్సిపల్ హై స్కూల్లో చేశారు.
యెస్. కోడెల.
అప్పుడు అప్పుడు మేము నాగార్జున సాగర్లో విజయపురి సౌత్ అని ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, అక్కడ పోయి రిసీవ్ చేసుకొని నరసరావుపేట దాకా సా తోడుగా వచ్చాము.
ఓకే.
కానీ అక్కడ పోయినప్పుడే మాకు తెలిసింది కృష్ణ గారు దగ్గరగా ఉంటే ఎంత కోఆపరేట్ చేస్తారు, ఎంత ఇది ఫోటో అభిమానులకి ఇబ్బంది పెట్టినా కూడా ఫోటోలు ఓపికగా దిగటం ఇవ్వటం అనేది చేశారు.
అదే. అవును. అవును.
అక్కడి నుంచి ఇంకా పెరిగింది మాకు అభిమానం.
అవును.
అలాగా మేము అప్పటి నుంచి కూడా దాదాపు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై దాకా వెళ్ళాం.
అంతే.
ఇంకా ఇరవై రెండులో ఆయన చనిపోయినప్పుడు కూడా వెళ్ళాం. ఐదు సార్లు దర్శించుకున్నాము ఆ దర్శనం పెట్టినప్పుడు పద్మాలయ స్టూడియోలో.
అవును. ఓకే. ఓకే.
అలాగే కృష్ణ గారి మీద అభిమానం పెరగడానికి కారణం ఆయన అభిమానులతో ఉండే అభిమానం.
అవును.
అంటే ఏది చేసినా కూడా ఎగబడ్డా కూడా ఆయన ఓపిక ఉండేవాడు.
అవును. అవును. నేనిక్కడ మీకొకటి చెప్తా. అప్పట్లో జీ ఆల్ఫా అని ఒక ఛానెల్ ఉండేది. నైన్టీన్ నైంటీ ఫోర్ ఆ టైంలో. కృష్ణ గారితో ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు. అప్పట్లో కృష్ణ గారు చెప్పేవాళ్ళు, "You are my fan, I am your fan" అని. అది బాగా పాపులర్, అంటే ఎక్కువ మంది గుర్తుందో లేదో గానీ నాకు బాగా గుర్తనమాట. అప్పుడే నంబర్ వన్, ఘరానాలుడు ఇయన్నీ రిలీజ్ అవుతున్నాయి. జీ ఆల్ఫా తర్వాత తీసేశారు. ఆ ఛానెల్ పేరు మారి వేరేదయిందనుకోండి. సరే, ఇప్పుడు మన కృష్ణ గారి వారసుడు. ఇంక వారసుడంటే ఆయన ఒక లెగసీని ఒక టాప్ రేంజ్‌కి తీసుకెళ్ళింది.
సినిమా
టాప్ నాచ్‌కి మహేష్ బాబు. ఈ 'వారణాసి' సినిమా మీద మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటి?
ఈ రామోజీ ఫిలిం సిటీలో మన రాజమౌళి గారు సెట్టింగ్ వేశారంట యాభై కోట్ల రూపాయలతో వారణాసి సెట్టింగు. అసలు ఆ వారణాసి పేరు పెట్టినప్పుడే నేను నాకు ఇక ఇంకా చాలా సంతోషం వేసింది. ఏదో వేరే ఇంగ్లీష్ పేర్లు ఏదో పెడతారనే వాటికి నాకు కొంచెం ఏదైనా ఇదిగా ఉంది. కానీ వారణాసి అని మన పరమేశ్వరుడు శివుడి గురించి ఆయన క్షేత్రం గురించి టైటిల్ పెట్టి ఆ సబ్జెక్టు కూడా దానికి సంబంధించింది అనే అనే వాటికి ఎప్పుడు వచ్చిద్దా సినిమా ఆతృతగా ఉందన్నమాట చూడాలని.
ఓకే. అంటే ఒక డివైన్ టచ్, ఒక సూపర్ స్టార్‌తో.
పరమేశ్వరుడిని గురించి అనేపాటికి అసలు ఇంక దైవత్వం మనకి ఎప్పుడు ఉండేది కదా.
ఓకే. ఆ లుక్ ఎట్లుంది మీకు మహేష్ బాబుది? దాని మీద ఫస్ట్ ఆ నంది, నంది మీద వస్తున్నప్పుడు.
నంది మీద వస్తే లుక్కు బాగానే ఉంది, కానీ ఆ సినిమాలో ఇంకా ఏదో ఉంటుంది గెటప్పులు, రాముడు శివుడు ఇలా అవి జరుగు అవి జరుగుతున్నాయి.
రైట్. ఓకే. బయట జరుగుతుంది.
అయ్యే కాకుండా అసలు సబ్జెక్ట్లో కూడా ఇంకా వెరైటీ గెటప్పులు ఉంటాయని నేను అనుకుంటున్నా.
ఓకే. సో, మహేష్ బాబు కెరీర్‌లో ఇదొక ల్యాండ్‌మార్క్. మనం చెప్పుకున్నా, చెప్పుకోకపోయినా. చాలామంది ఏమనుకుంటారంటే ఆహ్, మహేష్ బాబుకి రాజమౌళి ఏదో ఇంకొక లెవెల్‌కి తీసుకెళ్తున్నాడని గాని, లేదంటే రాజమౌళి సినిమాలో మహేష్ బాబు ఉండటం అని గాని, ఏదో చెప్తుంటారు. కాకపోతే ఏంటంటే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ గాని, కృష్ణ గారి అభిమానులు గాని, ఇది ఆయనకి ఇచ్చిన ఛాన్స్ కింద భావించాలే గాని ఇంకోటి కాదంటారు. అఫ్‌కోర్స్ ఇది ఎవరి అభిమానం వాళ్ళది. మీ కామెంట్ ఏంటి ఇ ఇలాంటి ప్రచారాల మీద?
రాజమౌళి
నేను ఇక్కడ ఒక మాట చెప్తా. ఇక్కడ మన వాళ్ళు చాలామంది చాలా డిజిటల్ ఛానల్స్ ఉంటాయి. ప్రతి వాళ్ళు లోగో పట్టుకొని వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. బాగా పేరున్నోళ్ళనే అడగాలి, మాట్లాడాలి అనుకుంటేనే వీక్షకులు చూస్తూ ఉంటారు అనుకుంటారు వాళ్ళు. కాదు అని మనం దాదాపు మూడేళ్ల క్రితమే బ్రేక్ చేసాం. మామూలు మాస్ ప్రేక్షకులు మేము, కింద స్థాయి ప్రేక్షకులు మేము. అలాంటిది మేము చేసిన జనరల్ ఆడియన్స్ ఫ్యాన్స్తో చేసిన వీడియోలు కూడా ముప్పై వేల వ్యూస్ వచ్చినాయంటే అది అభిమానానికి సంబంధించిన విషయం. కానీ అభిమాన సంఘాల అధ్యక్షుడు, ఓ పెద్ద పేరున్న దర్శకుడు వీళ్ళు చెప్తేనే కాదు, మామూలు మనిషి చేసినా కూడా జనం ఆదరిస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు చెప్పండి శంకర్రావు గారు, మీరు వారణాసి దాని మీద మన కామెంట్ దాని మీద.
రాజమౌళి బాగా కష్టంతో ఎదిగిన దర్శకుడే. కానీ మహేష్ బాబుకి రాజమౌళి రాకముందు నుంచే క్రేజ్ ఉంది జనాభాలో. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కొడుకు కాపురం అప్పుడే ప్రేక్షకుల్లో కాబోయే సూపర్ స్టార్ అని అనుకున్నారు.
అంటే మీరేంటంటే మహేష్ బాబు స్టార్డమ్ గురించి చెప్తున్నారు. కానీ ఏంటంటే ఇక్కడ స్టార్లను మించిన స్టార్ డైరెక్టర్గా రాజమౌళి, అట్లాంటిది రాజమౌళి దాంట్లో చేయటం ఇతని లక్కు అన్న కామెంట్ ఒకటి. లేదు సూపర్ స్టార్ అంటే సూపర్ స్టారు, సూపర్ స్టారే ఈ స్టార్ డైరెక్టర్కి ఒక ఛాన్స్ ఇచ్చాడు అనే కామెంట్. ఈ రెండు కామెంట్లో ఏది కరెక్ట్ అని మనం అనుకోవచ్చు. అంటే ఇది సరదాగానే.
ఇప్పుడు మహేష్ బాబు అంటే వాళ్ళ తండ్రి గారి